కొద్దిగా టైం అయితే సెట్ చేసుకొని షర్ట్లైనా లేకపోతే డ్రెస్సులైనా ఏవైనా కానీ చాలా ఓపికగా నీట్గా నాకు నచ్చినట్లుగా iron చేసుకుంటాను.
ఎన్ని రోజులైందో చేద్దాము చేద్దాము చేద్దామని ఒక రోజైతే మొత్తం చెయ్యాలి ఎలా అయినా మొత్తం బట్టలన్నీ ఇక్కడ వేసాను. మళ్ళీ టైం కుదరక ఇవి మొత్తం కూడా బీరువాలో పెట్టాను. ఈ రోజైతే టైం ఎట్లయినా పుచ్చుకొని iron అయితే చేయాలండి. సో నాకు మాత్రం iron చాలా చాలా ఇష్టం చేయటము, అలానే iron బట్టలు వేసుకోవటం కూడా అలవాటు అయిపోయిందండి. మరి జాబులు చేసేటప్పుడు యూనిఫామ్లు iron చేసుకోవాలి, బయటకి ఎప్పుడన్నా హాస్టల్లో ఉన్నప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు iron చేసుకొని నీట్గా వెళ్ళేవాళ్ళం కదా, అదే అలవాటు అయిపోయింది. పెళ్ళి కాకముందు అలానే చేసేది, పెళ్ళి అయిన తర్వాత కూడా అస్సలు వదిలిపెట్టలేదు iron. ఏదేమైనా కానీ నాతో పాటు iron కంపల్సరీగా ఉండాలండి. ఏదైనా కానీ నా బట్టలు అయితే iron చేసుకునే వేసుకుంటాను. సో ఎవరేమనుకున్నా కానీ అయ్యో నువ్వు iron లేకుండా చేసుకోవా వేసుకోవా అనేసి అంటారేమో, కానీ నాకు అలా అలవాటు అయిపోయిందండి జాబ్ నుంచి. అప్పటి నుంచి కూడా కంటిన్యూ చేస్తాను ఇప్పుడు వరకు కూడా. కాకపోతే ఇప్పుడు కొంచెం చేయటానికి ఓపిక లేక చేయట్లేదు, కానీ లేకపోతే కూర్చొని అసలు నిదానంగా నీట్గా చేసుకుంటాను. సో ఈరోజైతే సిట్టింగ్ వేసానండి కింద, ఈరోజు కిందే చేస్తున్నాను. ఇంకా నా బట్టలు అలానే మా హస్బెండ్ షర్ట్లు కూడా చేస్తాను, షర్ట్లే చేస్తాను, ప్యాంట్లు రావన్నమాట. ఇవి కాటనే కదా, కొంచెం నీళ్ళు కొట్టుకుంటాను. కాటన్ డ్రెస్సులు ఉన్నప్పుడు వీటి మీద కొద్దిగా నీళ్ళు కొట్టుకుంటే కొంచెం స్మూత్గా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే నీళ్ళు కొట్టుకోకుండా మనం iron చేసామనుకోండి అంత రఫ్ రఫ్గా ఉండిద్ది అని నేను ఇలానే కొడతానండి. మనకి ఇదివరకు చక్కగా ఊరుల్లో ఇస్త్రీ బండి వాళ్ళు వచ్చేవాళ్ళండి. ఇలా వాళ్ళు నీళ్లు జల్లి కాటన్ అయ్యి ఇలా మడత పెట్టేవాళ్ళు. మడత పెట్టి పక్కన పెట్టి బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గులతో వాటితో అయితే చేసేవాళ్ళు. సో మనకి iron చేసేటప్పుడు అర్థమైద్దండి, ఈ ఏంటంటే కాటన్ అయ్యి చాలా స్టిఫ్గా ఉంటాయి కదా, ఈ వాటర్ అనేది జల్లితే కొంచెం మెత్తగా ఉండి iron చేయటానికి మనకి వీలుగా ఉంటాయి. సో అంతేను. సిల్క్ అనుకోండి నార్మల్గా చేసేయచ్చు. ఇంకా ఇప్పుడు నాకు దాదాపు ఒక టూ గంట పట్టిద్దండి, గంట గంటన్నర పట్టిద్ది. ఇలా అయితే నా డ్రెస్సులు కాటన్ అయ్యి నీళ్ళు చల్లుకుంటున్నాను. ఇప్పుడైతే ప్లగ్ బాక్స్ పెట్టుకున్నాను, iron చేయటానికి రెడీగా పెట్టుకున్నాను. ఇవన్నీ అండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూర్చొని పెట్టుకుంటాను. చాపేసుకొని దాని మీద బాగా మందంగా ఉండే బెడ్షీట్ కానీ పరుపు కానీ ఏదో ఒకటి వేసుకొని రెడీ చేసుకున్నాను. ఇక నిదానంగా కొంచెం టైం ఉన్నప్పుడు చేయాలండి. ఇంక ఈరోజు ఇక ఫిక్స్ అయిపోయాను అనమాట, నేను ఎలా అయినా చేయాలి. ఎందుకంటే దాదాపు టూ త్రీ మంత్స్ అవుతుంది చేద్దాం చేద్దాం అనుకుంటున్నా కానీ చేయటానికి టైం ఉండట్లేదు. ఒక్కోసారి బద్దకిచ్చటం ఇలా సరిపోతుంది. మా iron బాక్స్ వచ్చేసి క్రోమ్ టోన్ అండి. ఇది మాకు ఈ iron బాక్స్కి ఏంటంటే అన్నీ మనకి మోడ్లు ఉంటాయండి. ఇక్కడ మీరు గమనిస్తే ఇదిగోండి, ఇక్కడ లెనిన్ కాటన్ అని, అలానే వూల్ అని, అలానే సిల్క్ అని, రేయా అని, అలానే నైలాన్ అని ఇలా ఉంటాయి అన్నమాట. అయితే ఇవేంటంటే ఇంకా మనం మోడ్లు అనేది చేంజ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి సిల్క్ అనుకోండి, సిల్క్ మోడ్లో పెట్టుకొని చేసుకోవాలి. కాటన్ అనుకోని లెనిన్ కాటన్ ఉంది కదా, లెనిన్ కాటన్లో అయితే పెట్టుకొని చేసుకోవాలి. ఇంకా వచ్చేసి నైలాన్ అని ఉంది కదా, రేయాన్ అవి ఉన్నాయి కదా, ఇక సిల్క్ది అలా పెట్టుకొని చేసుకోవటమే. ఇలా మనకి ఇదిగోండి వీల్ చక్రం లాగా ఉండిద్ది, ఇలా తిప్పుకోవటం, సౌండ్ వస్తుంది కదా, లైట్ ఉండిద్దండి. ఈ లైటు లైట్ అనేది బాగా ఓవర్ హీట్ అయిపోయిందండి. ఓవర్ హీట్ అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా అదే అయిపోయింది అనమాట. ఇది తీసుకొని కూడా దాదాపు ఫోర్ ఇయర్స్ అవుతుందండి. ఇది వరకు వచ్చేసి ఫిలిప్ వాడేవాళ్ళమి, ఇప్పుడు ఇది వాడుతున్నాం అనమాట. సో కొంచెం ఇంకా బాగా ఇప్పుడు iron చాలా అప్డేట్లో వచ్చింది కదండి. నేను యూట్యూబ్లో చూశాను, మనకి వాటర్ అదే స్ప్రెడ్ చేస్తుంది. అలాంటివి ఫ్యూచర్లో తీసుకోవాలి. సో ప్రస్తుతానికైతే ఇంక కానిచ్చేసేస్తానండి, టైం ఎక్కువ లేదు కదా. సో మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా వేరే పనులు చేసుకోవాలి కదా. ఇంక ఈరోజైతే ఈ పని ఖచ్చితంగా అవగొట్టేస్తానండి. ఫస్ట్ మా హస్బెండ్ iron యాప్రాన్స్ ఉంటాయి, ఈ యాప్రాన్స్ చేస్తాను. ఎందుకంటే ఆయన యాప్రాన్ వేసుకుంటారు, ప్రతిసారి ఇంకా iron చేయలేదా iron చేయలేదా అని అడుగుతూ ఉంటారు. సో యాప్రాన్ చేస్తాను. హాఫ్ షర్ట్ని ఈజీగా చేస్తానండి నేను, ఫుల్ హ్యాండ్స్ చేయటం రాదు నాకు. హాఫ్ అయితే చేసేస్తాను, ఈజీగానే చేస్తాను. అబ్బా బ్యాక్ పెయిన్ వచ్చిద్దండి బాబు అసలు ఇవి చేయాలంటే. అందుకే ఇన్ని రోజులు కూడా గ్యాప్ ఇచ్చేసాను నేను. కనిపిస్తుందండి, నేను కెమెరా పెట్టుకొని చేస్తున్నాను. ఇలా ఫస్ట్ కాలర్ చేస్తాను, కాలర్ చేసిన తర్వాత హ్యాండ్స్ చేస్తాను. చూడండి అసలు ఎంత ముడతలు ముడతలుగా ఉందండి. ఇది పెద్ద అదే పని ఏంటంటే ఎప్పటికప్పుడు చేసుకోవాలండి బాబు, లేకపోతే డబల్ డబల్ అయిపోయిద్ది. ఎందుకంటే అప్పుడు మనమే చేసుకోవాలి, తక్కువ ఉన్నప్పుడు మనమే చేసుకోవాలి, ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనమే చేసుకోవాలి. కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకుంటే అయిపోయిద్దండి. సో వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, సో నేను చేసి చూపిస్తాను. ఫస్ట్ది అయిపోయింది, చూసారు కదండి. సో హాఫ్ హ్యాండ్స్ బాగా చేస్తాను, కాకపోతే ఫుల్ హ్యాండ్స్ రావు సరిగ్గా, అదనమాట. ఇలా నిదానంగా దీనికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పట్టిద్ది. ఇలా నిదానంగా అయితే చేస్తానండి. చూసారా, నీట్గా ఉండిద్దండి బట్టలు ఎట్లయినా iron చేసుకుంటే. సో ఇంకొకటి సేమ్ వైట్దే, ఫస్ట్ యాప్రాన్లు చేసేద్దాం అనేసి యాప్రాన్లు చేస్తున్నాను అనమాట. ఇది కూడా చేసేసి చూపిస్తాను. రెండోది కూడా అయిపోయింది, ఇంకొకటి ఉంది, ఇంకొకటి చేస్తే అయిపోయిద్ది. ఇది మూడోది అనమాట. మూడు యాప్రాన్లు అయితే ఇంకా అయిపోయింది చేయటానికి. ఇక ఇవి డ్రెస్సులు ఉన్నాయి, డ్రెస్సులు చేద్దాం. యాప్రాన్లు అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే షర్ట్లు షర్ట్లు చేస్తాను. ఆయన షర్ట్లు ఆరు ఉన్నాయి, యాప్రాన్లు మూడు, షర్ట్లు ఆరు, నాయి తక్కువే ఉన్నాయి. ఇంకా ఇది నార్మల్గా వేసుకున్నాయి అన్నమాట. ఇవి కూడా చేద్దాము ఒక్కొక్కటి. నార్మల్ షర్ట్లు కూడా అయిపోయినాయి, చూసారా, మూడు షర్ట్లు, అవి మూడు, ఇవి కూడా అయిపోయినాయి. ఇంకా నావి స్టార్ట్ చేస్తాను. ఇవి కూడా అయిపోయినాయి. ఇవి సిల్క్వి, చూసారు కదండి నా బ్లౌజు, ఇది ఒకటి చున్నీ. ఇప్పుడు ఏంటంటే దీంట్లో మూడు చేంజ్ చేసుకుంటానండి. సిల్క్ అని ఉంది, ఇక్కడ ఉంది సిల్క్, సిల్క్లో పెట్టుకోవాలి, లేదంటే కాలిపోతాయండి. అలా నా శారీస్ కాలిపోయినాయి, చున్నీస్ కాలిపోయినాయి. ఇంకా జాగ్రత్తగా వీటిని కేర్ఫుల్గా చేసుకోవాలండి సిల్క్, లేకపోతే టప్పున అంటుకుపోతాయి. ఇవి చున్నీలకి ఏంటంటే లాస్ట్ ఇక్కడ ఉంటాయి కదా, ఇక్కడ ముడతలు పడతా ఉంటాయి. ఫస్ట్ ఆ ముడతలు అనేది తీసుకోవాలి. సిల్క్లో పెట్టుకున్నాను, సిల్క్లో పెట్టుకొని ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఇక్కడ తీసుకుంటాను, ఎందుకంటే ఈ ముడతలు పడ ముడతలు రావాలండి. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా ముడతలు ఎలా ఉన్నాయో. ఫస్ట్ ఇక్కడ కొంచెం ఇది లాగుతూ దీన్ని తీసేసుకుంటే ముడత ఈజీగా వచ్చేసిద్ది. నేను ప్రతి చున్నీకి కూడా అంతే చేసుకుంటాను. ఇదిగోండి ఇలా పట్టుకుంటున్నాను, ఇలా పట్టుకొని ఇలా లాగుతున్నాను, అప్పుడు నీట్గా వచ్చిద్ది.
ఇక్కడ చూసారా ఎంత ముడతలు ముడతలుగా ఉందో. ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా తీసుకొచ్చేస్తే ఈజీగా వచ్చేసిద్ది. చున్నీ కూడా చూసారు కదా, చున్నీ కూడా అయిపోయింది. ఇది వచ్చేసి కాటన్ ఇది బ్లౌజు. చూసారా అసలు ఎంత ముడతలు ముడతలుగా ఉందో. ఇక్కడ నీట్గా చేస్తే ముడతలు ఏం లేకుండా ఉంటాయి. కాటన్ మాత్రం iron కి మంచిగా వస్తాయి. ఈ సిల్క్ అవి గమ్మున రావు, కానీ కాటన్ అయితే స్మూత్గా మెత్తగా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారా iron చేసేటప్పుడే ఎలా వస్తుందో, నీట్గా వస్తాయండి కాటన్ మాత్రం. ఇంకా గంజి పెడితే ఇంకా మంచిగా వస్తాయి. ప్రజెంట్ అయితే నేను గంజి పెట్టలేదు దీనికి, దీనికైతే నేను గంజి పెట్టలేదు, నార్మల్గానే చేస్తున్నాను. లైట్గా పెట్టినట్టున్నానేమో గుర్తులేదు, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా. చాలా చాలా నీట్గా ఉంటాయండి బట్టలు మాత్రం. ఇలా నీట్గా వేసుకోవటమే చాలా చాలా ఇష్టం నాకైతే, అలవాటు అయిపోయింది అలాగా. ఇది చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉందో, చూసారు కదా చక్కగా అయిపోయింది, ఎంత నీట్గా ఉందో. ఇలా ప్యాంట్లు కూడా మనకి లేడీస్ ప్యాంట్లు ఉంటాయి కదండి డ్రెస్సుల మీద, అవి కూడా ఈజీగా చేసేసుకుంటాను. డ్రెస్సులు మాత్రం మంచిగా చేసుకుంటానండి, ఎందుకంటే అలవాటు అయిపోయింది కదా నాకు, ఎప్పటి నుంచో అలవాటు ఉంది. చాలా ఓపిక, కొద్దిగా టైం చూసుకొని కొంచెం ఓపిక చేసుకుంటే సో చక్కగా అయిపోయిద్ది. మనకి డ్రెస్ కూడా వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుంది. అబ్బా అందరికీ తెలుసులేండి iron చేసుకోవటం, కాకపోతే ఏంటంటే నేను ఎలాగా చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను, అంతేనండి. సో ఈజీగా వచ్చేసిద్ది డ్రెస్సులు, ఈజీగా ఎన్నైనా చేసేస్తాను. కొంచెం షర్ట్లు అనుకోండి అంటే అది మన పని కాదు కదా, అంటే చేసేవాళ్ళు చేస్తారండి మంచిగా, కాబట్టి నేను తక్కువ నేను చేసేది. సో డ్రెస్సెస్ ఎక్కువ చేసుకుంటాను ఇలాగా. ఇవి ప్యాంట్లు ఈజీగా అయిపోతాయి.
చూసారు కదండి, ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, ఇది ఈజీగా చేసేయచ్చు. ఇది కూడా ఇంకో డ్రెస్ చున్నీ, ఇది కూడా అయిపోయిద్దండి. దీనికి ఇలా ముడతలు గిడతలు ఏమి ఉండదు, ఇది స్ట్రైట్గానే ఉండిద్ది. ఇది ఈజీగానే చేసేసుకోవచ్చు, సింపుల్గా అయిపోయిద్ది. ఇది కాటన్ అండి. మనకి కాటన్ అనేది చాలా నీట్గా వచ్చిద్దండి ఐరన్లో మాత్రం. దానికి మాత్రం hundred to two hundred marks వేసేసుకోవచ్చు. నీట్గా వస్తాయి, కొంచెం గంజి పెడితే చాలా చాలా నీట్గా వస్తాయి అండి బట్టలు మాత్రం. ఐరన్వి, కాటన్వి ఎక్కువ మెయిన్ కాటన్ వస్తాయి అన్నమాట మంచిగా. చూసారు కదండి కాటన్ ఎంత నీట్గా వచ్చిందో. మనం iron చేసేటప్పుడు కూడా చాలా చాలా నీట్గా వచ్చిద్దండి కాటన్. సిల్క్వి అంటే అవి వస్తాయి, బట్ కాటన్ ఏంటంటే చాలా నీట్గా వచ్చిద్ది అసలు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇది వచ్చేసి టాప్ అండి. టాప్ను కూడా ఈజీగా చేసేసుకుంటాను. ముందు ఏంటంటే వెనక వైపు చేయాలి, చేస్తే మనం మళ్ళీ దాన్ని తిప్పుకొని చేస్తే అప్పుడు నీట్గా ఉండిద్ది. ఫస్ట్ ఎప్పుడైనా కానీ నేను వెనక వైపు చేసుకుంటాను, అంటే తిరగేసి తిరగేసి చేస్తే ఆటోమేటిక్గా నీట్నెస్ వచ్చేసిద్ది. ఇక్కడ చేస్తుంటే చూస్తున్నారు కదా కెమెరాలో ఎలా కనిపిస్తుందోనండి. చేస్తున్నప్పుడు మాత్రం చాలా చాలా నీట్గా వచ్చేసింది. ఇదిగోండి, ఎక్కువ కాటన్యే బాగుంటాయండి. నేనైతే ఎక్కువ కాటన్ వాటికే ప్రిఫరెన్స్ ఇస్తాను. అలానే మ్యాక్సిమం కాటన్యే తీసుకోవటానికే ప్రయత్నం చేస్తాను. బాగుంటాయి, మనకి కంఫర్టబుల్గా ఉంటాయి కాటను. అంటే సిల్క్ అని అంటే ఇంకా మనకు తెలిసిందేనండి, చాలా మందికి కూడా తెలుసండి కాటన్ చాలా బాడీకి చాలా కంఫర్టబుల్ ఇచ్చిద్ది అనేసి. ఇది ఇంకొక టాపు, ఇది కూడా చేస్తే ఇంకా అయిపోయినట్టేను. ఇది కూడా చేసేస్తాను ఫాస్ట్గా. చూడండి ఎంత ముడతలు ముడతలుగా ఉందో, చక్కగా పోయిద్దండి. నేను కంపల్సరీగా గంజి పెట్టుకుంటానండి. అలా మూడు నాలుగు జతలైన తర్వాత ఇలా iron చేసుకుంటాను. కంపల్సరీగా గంజి పెట్టుకున్న తర్వాత iron చేస్తాను. ఎందుకంటే గంజి పెట్టుకోకుండా iron చేస్తే అసలు iron లాగా ఉండదండి, ఉండదు, మంచిగా రాదు మనకి iron చేయటం కూడా. అదే గంజి పెట్టామనుకోండి బట్ట కూడా చాలా నీట్గా వచ్చిద్దండి. ఏమంటారండి, కరెక్టేనండి? మొత్తానికి బట్టలు చేయటం అయిపోయింది. ఇవిగోండి, ఇంకా దేనికి దానికి నీట్గా సెట్ల వారీగా పెట్టేసి ఇంకా బీరువాలు అయితే పెట్టుకుంటాను. ఇవి డ్రెస్సులు, ఇది డ్రెస్ అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇది ఒక డ్రెస్సు, ఇంకో డ్రెస్సు ఇది. ఇలాగా iron చేసుకొని ఇంకా దాని మీద ఒకటి ఇలా పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవటం వలన ఏంటంటే తీసేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉండిద్దండి. కరెక్టేనండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఇంకా బ్లౌజులు అన్నమాట. బ్లౌజులు ఇవి మా హస్బెండ్ బట్టలు ఇవి. అయిపోయిందండి iron చేయటం.